నువ్వు వెళ్ళమాకు, నువ్వు ఏడే ఆగు. నువ్వు ఎటు వెళ్తున్నావు, వాళ్ళు వెనకాల పడి వస్తున్నారు.
కింద బాగుంది మాకండే, శుభ్రంగా తినండి.
హాయ్ అండి, ఇప్పుడు అయిందండి రైస్ వచ్చేసి మనకి టైం వచ్చేసి ఆరు అయిపోయింది. అదే అది పొయ్యి అవి బాగా చేయించుకొని వచ్చా కదా. ఈ వీడియో వచ్చేసి నేను ఎల్లుండి వదులుతానండి. బుడ్డి హాయ్ చెప్పు, చూడు ఎలా చూస్తుందో బుడ్డి. సర్లే, ఇంకా మనకి కూడా ఇంట్లో గ్యాస్ రాలేదు కదా, రెండు రోజులు అయిపోయింది గ్యాస్ లేక మాకు. ఇప్పుడు దీని మీదేమో ఇంకో మళ్ళీ పెట్టాను నేను, ఇది పిల్లలది చికెను. ఆ బాయిల్ అయిన తర్వాత ఇక అన్నం పెద్ద డేక్షలు అన్నీ వేసేసి వండుకుందాం అనుకుంటున్నాం. చట్నీలు తెచ్చుకొని వండుకోవచ్చు అని చెప్పి, ఎందుకంటే దీని మీద పెద్ద డేక్షాలు పెట్టాలి కదా, మనకాడ అంత పెద్ద ఎందుకు ఇప్పుడు చిన్న కూరక అని చెప్పేసి పచ్చడి వేసుకొని తినొచ్చు అని చెప్పేసి దీని మీద వండుదాం అనుకుంటున్నా రైస్. ఎందుకంటే రెండు రోజుల నుంచి టిఫినే కదా చేసింది, అందు గురించి. అయిపోయిందా?
అమ్మ ఇది నయనతార ప్లేట్ అంట.
అందులో తిను దబ్బుటి
ఇది కుంటోడు. రే నువ్వు రారా రే, నీ సాగదీస్తున్నాడు మమ్మీ. కెమెరా ముందు పెడుతున్నాడు వచ్చి. పో అటు పో,
ఇదిగో ఇదిగో.
పోటెలు తిను, వాళ్ళు తింటారులే. వీళ్ళు తినే గ్యాప్లో వెళ్ళిపోవాలి మమ్మీ.
అదే అదే నువ్వేమో వెనకాల సరిపోతున్నారు
దా ఇదిగో, ఇది కాదు ఇది కాదు, పో తిను. ఇదిగో ఇప్పుడు వచ్చేస్తుంది ఇది. పా మేము వెళ్తున్నాంలే. తిను తిను.
తిను తిను తిను.
రాజుగారు మీరు వెళ్ళి ఆడ తినండి. ఇది మీకు ఆడ ప్లేట్ పెట్టి ఉంది.
ఆయన తినేసే వచ్చిండు, ఇంకో వాళ్ళని తినేవాడు. దమ్మ నువ్వు తిను, పిల్లలందరూ లేరు, ఎటు అటు వెళ్ళిపోయారు.
ఇదొకటి ఇదొకటి ఇదొకటి.
ఇంకా టైట్రా బుడ్డి, నువ్వు అమ్మలతో పాటు ఇంకో పిల్ల.
ఇంకో పిల్ల ఏది?
వాళ్ళు రండి, ఇంకొకళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు.
ఏమైంది?
అవునా, చూసుకునే వాళ్ళేనా?
పెంచేవాళ్ళు పెంచేవాళ్ళు
ఇంకో పిల్లలు కూడా ఎత్తుకెళ్ళారంట.
పెంచేవాళ్ళే తీసుకెళ్ళిపోయారు.
అవునా, పెంచాలే కానీ రోడ్డు మీద వదిలేస్తారని
ఆయ్ బుడ్డి, మీరు ఆ ప్లేట్లో ఒకటి తినండి వెళ్ళి.
ఆటో వదిలేసేవాళ్ళు కాదు.
చెప్పి.
అలా అయితే పర్లేదు.
పిల్లలు మంచి అండి. ఇరవై ఇరవై గోల్డ్లు ఉండే, ఇరవై ఏళ్ళు ఉండేది.
అదేలే,
పద్దెనిమిది ఉంటాయి అన్నిటికీ, పద్దెనిమిది ఉండేది.
ఓకే, అవి లెక్క పెట్టుకొని తీసుకెళ్ళారా?
అన్నిటికీ అన్నిటికీ ఐదు రెండు ఉండే. మొన్న పిల్లల్ని తీసుకెళ్ళారు, మళ్ళీ అలా పిల్లల్ని తీసుకెళ్ళారు.
ఓకే, అలా అయితే పర్లేదులే. తిను బుడ్డి, తిను తిను. ఈ తోట తీసుకెళ్ళి వేరే వాళ్ళ పెడదాము.
పెట్టద్దు.
అబ్బా బుడ్డిదారా, మీ బుడ్డే నన్ను పడేసేలాగా
ఎగిరి తన్ను తన్నింది.
బుడ్డమ్మా అందుకొస్తావు అందుకొస్తా.
అదంతే అదంతే తన్నిద్ది.
బుడ్డమ్మ అందుకొస్తా.
తిని తినబుట్టి పద బుట్టి. నువ్వెందుకు వచ్చి మా సన్ని ఏడు మీద నీళ్ళు ఎక్కువ పోస్తారు, అర్థమైందా?
ఇప్పుడు నేనేం చేయను మరి? నేను కలిపినప్పుడు అప్పుడు రుచిగా ఉంది, ఇంక సరిపోయిందిలే అనుకున్నా. కాసేపు అయిన తర్వాత ఇలా అయిపోయింది రైస్.
ఇంకో బుడ్డిదేది ముగ్గురే ఉన్నారు. ఇంకా అది కూడా తినేసి బుడ్డి. ఆగు.
వెళ్ళరా రే,
దమ్మా దబుడి.
వాళ్ళకి నువ్వు అటు వెళ్ళి పెట్టు మమ్మీ. అటు సైడ్ వెళ్ళిపోయినా ఈడొచ్చాడమ్మో. నువ్వు పెట్టేసి వచ్చాటు వీళ్ళు ఎడ తింటారు. అరే అరే ఏం చేస్తున్నావు నువ్వు? అరే అరే బకెట్ పడే మాకు అలా అని చూడు మమ్మీ, మీరు ఏం చేస్తున్నాడు.
అరే బుట్టిగా
బకెట్లో ఎక్కి మరీ తింటున్నాడు. సరే
అర్థం చేసుకో బుట్టిగా,
ఇగో ఈడు ఎక్కడి నుంచో ఉరుక్కొని వస్తున్నాడు, ఈడ తింటున్నాడు. మళ్ళీ తొందరగా వెళ్ళిపోదాం, మళ్ళీ ఈడు మన వెనకాల పడి వస్తాడు.
వాడంతే. పద పద
ఇదిగో ఈడు
రా రా దా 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 దా
ఎవరు మమ్మీ ఈడా? ఆడేంది ఇటు వస్త- సరే ఎడకరా ఎడకొచ్చు ఎడకరా.
సరే ఇటు తిను సరే దా.
మళ్ళీ అడిపోతావు ఏంట్రా? మళ్ళీ ఆడి దగ్గరికే పోయాడు.
వాడు
ఆ, ఏడేలే.
తినండి.
అరే నువ్వు అటు మన సైడ్ అటు పా, మన అటు పోదాం పా పా. ఉం? కింద బాగుట్టారా?
కింద బాగుంది మాకండే, శుభ్రంగా తినండి.
కాళ్ళు వేసి లాగుతున్నారు. ఉన్నారా పిల్లలు? ఆ వస్తున్నా. అది అమ్మ ఆడెతుకుతుంది.
సన్నీ ఇక్కడ పెట్టేసి నేను వీడియో తీస్తాను.
ఆ వస్తున్నా మమ్మీ.
దమ్మా
ఓ మమ్మీ మమ్మీ ఇటు వెళ్ళకూడదు మమ్మీ, ఇది ఇదిగిపోయింది అమ్మో. ఇటు అడిగి అటు వెళ్ళ మాకు.
అది కూడా పడిద్ది అని భయం వేస్తుంది. తిని బిడ్డ నువ్వు తిను.
కాదు కాదు, ఆహా, ఏడేమో ఉండదులే కానీ లే ఒకసారి లే చెప్తా.
చెప్పు
వదిలే అది వదిలే, పిల్లల వరకే ఇబ్బంది లేదు.
పిల్లలది కదా కానీ అది పడిద్దేమో చూస్తా.
అది ఎరగదు మమ్మీ.
ఇటు పెట్టు ప్లేట్, ఇటు పెట్టు, ఇటు ఇటు.
ఎటు అమ్మ అటు రోడ్డు వైపు అయిపోయింది, వద్దులే మమ్మీ.
ఆహా ఇటు లోపలికి నానా పిల్లలు రావట్లా. ఇటు
ఎటు పెడతావు?
ఇదిగో బుట్టిలు,
ఇదో ఒకటి రెండు
నలుగురు ఉన్నారు లోపలే.
నలుగురు ఉన్నారు లోపలే. ఏడు ఒకటి ఉంది.
ఐదు పాటలు అనుకుంటా.
ఆ ఏడు ఉన్నారు. పడదులే మమ్మీ,
అరే ఇట్లా పడిద్దేమో అనుమానం ఎక్కువగా ఉంది.
వస్తున్నా నాకు. ఆ వెళ్దాం. నువ్వు వెళ్ళమాకు, నువ్వు ఏడే ఆగు. నువ్వు ఎటు వెళ్తున్నావు వాళ్ళు వెనకాల పడి వస్తున్నారు. ఇది నా ఆఫ్సర్ చేస్తుంది.
పద
తిను.
అయిపోయింది.
రాకీ కూడా వచ్చాడు.
వాడు తినలేదు అక్కడ.
ఆ.